ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది భూపతిరాజు శివకుమార్. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని 1,30,000 ప్రాంతాల్లో ఈ శనివారం యోగాంధ్ర దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుతో ఎవరికీ ఎటువంటి నష్టం ఉండదని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయ కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన ఏపీ లాసెట్ 2025 పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖ నగరం సన్నద్ధమవుతోంది. వార్తల వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 21న 1,30,000 ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈరోజు ఆయన yogandhra 2025పై రాష్ట్ర సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. అనంతరం పాత్రికేయులకు yogandhra వివరాలను తెలియజేస్తూ వచ్చే శనివారం యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాలన్నారు. గత నెల 21 నుంచే యోగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. యోగాంధ్రలో 2 కోట్ల మందిని భాగస్వామ్యం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంటే 2 కోట్ల 39 లక్షల మంది నుంచి విశేష స్పందన లభించిందని ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
మేము టార్గెట్ పెట్టుకునేది 2 కోట్ల మందిని రిజిస్ట్రేషన్ చేయించాలనుకున్నాం. ఈ రోజు 2,39,00,000 మంది అయ్యారు. అంటే 119.5% అచీవ్మెంట్. ఇది డే టు డే లైఫ్లో భాగం కావాలి. మన లైఫ్ స్టైల్స్లో మనం ఇంటిగ్రేట్ చేసుకునే పరిస్థితి రావాలి. ఇది వారసత్వంగా మనకు వచ్చిన సంపద. మన జీవన ప్రమాణాల్లో కానీ మన జీవితంలో భాగంగా చేసుకుంటే చాలా వరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రివెంటివ్ హెల్త్కి ఇది the main strategy.
Godavari Banakacherla ప్రాజెక్టుపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ మేరకు ఆ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈరోజు న్యూఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ను కలిసి తమ అభ్యంతరాలను తెలియజేశారు. ఈ నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై వివరణ ఇస్తూ,
గోదావరి నదిలో నీళ్లున్నాయి. అటు తెలంగాణ ఉపయోగించుకుంటుంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకుంటా ఉంది. 3000 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి. 100 సంవత్సరాల ఆవరేజ్. తెలంగాణ రెండు రివర్లో కూడా కొంచెం దూరంగా ఉంటుంది.
ఆంధ్రాలో ఏమైందంటే లాస్ట్ స్టేట్ గోదావరి డెల్టా వచ్చిందంటే దానికి కారణం అప్పట్లో కాటన్ ఒక బ్యారేజ్ కట్టాడు. బ్యారేజ్ నుంచి నీళ్లు నేరుగా పొలాలకు వెళ్ళిపోతాయి. అదే మరి కృష్ణా బ్యారేజ్ కట్టారు. ఈ బ్యారేజ్ వల్ల అటు కృష్ణా డెల్టా వెస్ట్రన్ డెల్టాకు వచ్చేసాయి. దీనికి లిఫ్ట్లు ఎక్కడ అవసరం లేదు. ఎక్కడెక్కడ ఉండే లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ అక్కడ ఉండే లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ అన్ని ప్రాజెక్టులు కూడా మీరు తీసుకుంటున్నారు, మేము తీసుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయ కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన ఏపీ లాసెట్ పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. లాసెట్, పీజీఎల్ సెట్ ఫలితాలను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు మధ్యాహ్నం విడుదల చేశారు. ఈ ఫలితాల్లో 95% ఉత్తీర్ణత నమోదైందని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన వెల్లడించారు. లాసెట్ పరీక్షకు మొత్తంగా 27,253 మంది దరఖాస్తు చేసుకోగా 20,826 మంది అర్హత సాధించారని మంత్రి పేర్కొన్నారు. కాగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో జూన్ 5వ తేదీన ఏపీ లాసెట్ 2025 పరీక్షను ఆన్లైన్ విధానంలో నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ నెల 21వ తేదీన నిర్వహిస్తున్న అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖ బీచ్ రోడ్లో ఏర్పాట్లు పూర్తి కావస్తున్నాయని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలోని జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎన్డీఏ కూటమి నాయకుల సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోగా ఆవశ్యకతను, యోగా దినోత్సవ ఏర్పాట్లను వివరించారు. జూన్ 21న శనివారం ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు విశాఖలోని ఆర్కే బీచ్ పొడవునా దాదాపు 5 లక్షల మందితో యోగా సాధన కార్యక్రమం ఉంటుందన్నారు. అదే సమయంలో రాష్ట్రంలోని ప్రతి గ్రామం, పట్టణం, నగరాల్లో 2 కోట్ల మంది యోగా సాధన చేసేలా ఏర్పాట్లు చేశామన్నారు. యోగాను ఒక్కరోజుకే పరిమితం చేయకుండా దాని గొప్పతనాన్ని ప్రజలందరికీ వివరించి అన్ని వర్గాల ప్రజలు తమ తమ జీవితంలో భాగం చేసుకునేలా పలు కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం గత నెల రోజులుగా నిర్వహించిందన్నారు. ముఖ్యమంత్రి సూచనల మేరకు జూన్ 21 తర్వాత కూడా యోగా కార్యక్రమాలను కొనసాగిస్తామన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
యోగా కోసం బాడీ ఫ్లెక్సిబిలిటీ కావాలని అనుకుంటారు. కానీ నిజానికి ఫ్లెక్సిబిలిటీ కావాల్సింది మన ఆలోచనలో. వీల్ చైర్ అయినా, వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా, బాల్యమైనా, వృద్ధాప్యమైనా, స్కూల్ అయినా, ఆఫీస్ అయినా యోగా మనందరి హక్కు.
योग जीवन से जब जुड़ता है, एक सहज क्रिया बन जाता है, तो वो प्रतिपल उसका बेनिफिट देता रहता है।
రండి, జూన్ 21న విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో కలిసి పాల్గొందాం.
మహిళల సమస్యలను పరిష్కరించేందుకు తిరుపతి కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాష్ట్రీయ మహిళా ఆయోగ్ ఆప్కే ద్వార్ కార్యక్రమంలో ఈరోజు జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు డాక్టర్ అర్చనా మజుందార్ పాల్గొన్నారు. ఈరోజు 56 కేసులు విచారించి సత్వర పరిష్కారం చూపించారు. అనంతరం ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ గృహహింస బాధితులకు న్యాయం చేకూరేలా పోలీస్ స్టేషన్లకు దిశానిర్దేశం చేశామని, అధికంగా గృహహింస కేసులే పోలీస్ స్టేషన్లలో నమోదవుతున్నాయని చెప్పారు. ఆదరణ లేని మహిళలకు మహిళా కమిషన్ బాసటగా నిలుస్తుందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్ష మేరకు ఈ నెల 21వ తేదీన విశాఖపట్నం వేదికగా నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రజలంతా స్వచ్ఛందంగా భాగస్వామ్యం కావాలని, సాగర్ తీరంలో సరికొత్త రికార్డు సృష్టించేందుకు సహకరించాలని రాష్ట్ర మంత్రులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, సత్యకుమార్ యాదవ్, ఎస్ సవిత పిలుపునిచ్చారు. యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ఉదయం విశాఖలోని ఆర్కే బీచ్ రోడ్లో ఏయూ కన్వెన్షన్ హాల్ నుంచి విశ్వప్రియ ఫంక్షన్ హాల్ వరకు వాకథాన్ నిర్వహించారు. దీనిపై మరిన్ని వివరాలను మా ఆకాశవాణి విశాఖపట్నం ప్రతినిధి పి సీనుబాబు అందిస్తారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖ నగరం సన్నద్ధమవుతోంది. యోగా వేడుకల సన్నాహాల్లో భాగంగా ఈరోజు ఉదయం ఆయుష్ మంత్రిత్వ శాఖ, జిల్లా యంత్రాంగం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన వాక్థాన్ ఉత్సాహభరితంగా సాగింది. ఏయూ కన్వెన్షన్ హాల్ నుంచి విశ్వప్రియ ఫంక్షన్ హాల్ వరకు జరిగిన ఈ వాక్థాన్లో మంత్రులు, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అధికారులు, యోగా అసోసియేషన్ ప్రతినిధులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం వారంతా విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ముందు భాగంలో ఉన్న yogandhra వేదికలో యోగాసనాలు వేశారు.
తోతాపురి మామిడికి మద్దతు ధర కన్నా తక్కువ చెల్లించే వారిపై చర్యలు తీసుకుంటామని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ హెచ్చరించారు. ఈరోజు గంగాధర నెల్లూరులోని పలు పరిశ్రమలను కలెక్టర్ స్వయంగా సందర్శించి మామిడి కొనుగోలు ప్రక్రియపై పరిశ్రమ యాజమాన్యం, రైతులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మేర తోతాపురి మామిడికాయలకు మద్దతు ధర చెల్లించాలని, వర్తకులు రైతులను ఇబ్బందికి గురి చేయవద్దని తెలిపారు. మద్దతు ధర కంటే తక్కువగా చెల్లిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గుజ్జు పరిశ్రమలకు మామిడికాయలను తెచ్చే రైతులకు కనీస సౌకర్యాలు కల్పించాలని స్థానిక అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో కొన్ని చోట్ల రాగల 3 రోజులు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. వేడి, తేమతో కూడిన అసౌకర్యమైన వాతావరణం కొన్ని చోట్ల ఏర్పడుతుందని పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలోని 1,30,000 ప్రాంతాల్లో ఈ శనివారం యోగాంధ్ర దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుతో ఎటువంటి నష్టం ఉండదని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయ కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన ఏపీ లాసెట్ 2025 పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖ నగరం సన్నద్ధమవుతుంది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.